క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు.
ఇచ్చిన గాడ్వే వ్యవస్థాపకులు మల్లికార్జున అన్నయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మనమందరం చప్పట్లు కొట్టి దైవ సేవకులను గౌరవిస్తూ వేదిక మీదకి ఆహ్వానిద్దాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, గాడ్వే మినిస్ట్రీ ఫౌండరు మరియు సువార్తికులు చిన్న గ్రామాల నుండి, మండలాల నుండి ఆ పట్టణాల వరకు దేవుని యొక్క పరిచర్యను కొనసాగిస్తూ ఉన్న దైవ సేవకులు మల్లికార్జున అన్నయ్య గారికి సమయాన్ని సాక్ష్యం మరియు వర్తమానం అందించేదానికి అప్పచెబుతూ ఉన్నారు.
PraiseTheLord. ఎందుకు పనికిరాని వాడని, ఎన్నిక లేని వాడని, అందరూ త్రోసివేసిన వాడని, అందరూ తీసివేసిన వాడని, ఆయనను నన్ను ప్రేమించి ఇక్కడ వరకు నడిపించిన దేవాది దేవుడైన యేసయ్యకు సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. Amen. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ విజయ్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే స్టేజ్ మీద పెద్దలు, మరి దైవజనులు, మరి చాలా మంది కింద కూడా ఉన్నారు దైవజనులు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు. ఎందుకంటే పంట విస్తారంగా ఉంది, కాకపోతే దాంట్లో గింజలు లేవు. అందుకని గింజలుగా ఉన్న మీరు మాత్రం ఈరోజు ధన్యులు. Thank you, praise the Lord. మనం శ్రేష్టమైన సమయానికి వచ్చాం. అన్నిటికంటే ముఖ్యం వాక్యం కనుక మనం Bible లో నుంచి ఒక 4 వాక్యాలు చదువుకొని నా పాటికి నేను ముగిచ్చేస్తాను. ఓకే, Bible ఉన్న వాళ్ళంతా ఒకసారి తీసి చూడండి. నేను మీకేమి పెద్ద పెద్ద ప్రసంగాలు నేను చేయను, అసలు నేను ప్రసంగం చేయను, బోధ చేయను. Bible లో ఏముంది, మనం ఎలా ఉన్నాం, మనం అసలు దేవుడు ఎందుకు పుట్టించాడు, మనం ఎలా బ్రతుకుతున్నాం, మనం ఎప్పుడు చనిపోతాం, ఎలా చనిపోతాం, చనిపోయిన తర్వాత ఏముంది, మీకు జస్ట్ మీకు తెలిసిన వాక్యాలే గుర్తు చేసి నేను వెళ్ళిపోతాను. కాబట్టి దయచేసి శ్రద్ధగా మీరు వాక్యాన్ని గమనించండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతాను, ఎందుకంటే ఇచ్చిన సమయం చాలా తక్కువ కాబట్టి సరిపోదు. తూర్పు దిక్కు నుండి పడమర దిక్కు వరకు నేను తప్ప వేరొక దేవుడు లేడని జనులు తెలుసుకున్నట్లు నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరచితిని. యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడునూ లేడు.